తెలంగాణ అన్నదాతలందరికీ నమస్కారము. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు 2 లక్షల లోపే రుణమాఫీ సక్రమంగా చేయలేదు. ఇక 2 లక్షల పైన రుణమాఫీ పరిస్థితి ఏంటి అని చెప్పేసి ఆ 2 లక్షల పైన ఉన్నటువంటి అమౌంట్ కట్టిన వాళ్ళైతే ఆందోళన చెందుతున్నారు. వాళ్ళ కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా మీరైతే వీడియోను చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరికైనా 2 లక్షల లోపు రుణమాఫీ కాకుండా అయితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. అదే విధంగా మీరు 2 లక్షల పైన కూడా అమౌంట్ కట్టుంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా మీలో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. రాష్ట్ర ప్రభుత్వము మరియు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి కొత్త కొత్త అప్డేట్స్ అయితే మన ఛానల్లో వెంటనే చెప్పేస్తాను. తప్పకుండా మీరందరూ అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనము 2 లక్షల పైన ఉన్నటువంటి రుణమాఫీ ప్రక్రియ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఇక ఒక్కసారి మనము ఫస్ట్ నుంచి వెళ్ళి ఈ యొక్క రుణమాఫీ ప్రక్రియ ఏ విధంగా మొదలైంది అనే కాడ నుంచి వెళ్ళి మాట్లాడుకుందాము. వీడియో కొంచెం లెంతీగా ఉంటుంది, బోరు కొట్టినా కూడా మీరు తప్పకుండా చివరి వరకు అయితే చూడండి. ఈ రుణమాఫీ ప్రక్రియ ఎందుకు సగం సగం జరిగింది అనే దాని గురించి ఒక్కసారి మనం అయితే తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలంగాణ సర్కార్ ఇప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాకముందు అయితే మేనిఫెస్టోలో ఏం చెప్పిందయ్యా అంటే 2 లక్షల వరకు ఉన్నటువంటి రుణాలను మేము మాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక వాళ్ళు మీరు 2 లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి బ్యాంకుల నుంచి వెళ్ళి ఒక 32 బ్యాంకులు 42 బ్యాంకుల నుంచి వెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే డాటా తెప్పించుకున్నారట. ఇక ఆ డాటాలో ఏమొచ్చిందంటే 42 లక్షల మంది అన్నదాతలకు రుణమాఫీ చేయాల్సి ఉంది అని ఆ డాటా మొత్తము సారాంశం ఉంది. అయితే ఇక 42 లక్షల మందికి ఎంత ఖర్చు అవుతుందా అని చెప్పేసి లెక్కెత్తే 32,000 కోట్ల రూపాయలు అయితే అవసరం అయితే అని చెప్పేసి వాళ్ళు అంచనా వేసి చెప్పడం జరిగింది. అయితే ఇక 32,000 కోట్లు మేము రైతుల కోసం కేటాయించాము, రైతు సంక్షేమ ప్రభుత్వం మాదని చెప్పేసి చెప్పుకున్నారు, అదన్నారు ఇదన్నారు. ఇక రుణమాఫీ ప్రక్రియ మొదలుపెట్టిల్లు. అయితే ఇక రుణమాఫీ ప్రక్రియ అనేది మనకు 3 విడతల్లో జరిగింది. మనకు 1,00,000 రూపాయలు ఒకసారి, 1,50,000, 2 లక్షల వరకు రుణమాఫీ జరిగింది. అయితే ఇక వాళ్ళు ఏమన్నారు, రుణమాఫీ జరిగిపోయింది, 2 లక్షల వరకు అయిపోయింది అయిపోయింది అన్నాక చాలా మంది అన్నదాతలకు 5-6 లక్షల మందికి రుణమాఫీ కాలే. వాళ్లకు సాంకేతిక కారణాలు అన్నారు. ఏంటి అంటే ఆధార్ కార్డు లేదు, బ్యాంక్ అకౌంట్ లేదు, అందులో కరెక్ట్ లేదు, రేషన్ కార్డు లేదు అని చెప్పేసి చెప్పారు. మరి బ్యాంకోడు మాకు లోన్లు ఇచ్చేటప్పుడు మరి రేషన్ కార్డు చూడలే, వాడు చూసింది ఏంది, మా బ్యాంకులో ఆయన ఖాతా ఉన్నదా లేదా, ఆయన పేరు మీద భూమి ఉన్నదా లేదా, ఇక గివి చూసి మరి మనకేమో వాడు లోన్ ఇచ్చిండు. ఇక వీళ్ళు లోన్ మాఫీ నీకేమో మనకు రేషన్ కార్డు తప్పనిసరి చేసిర్రు. అయితే వాళ్ళు రేషన్ కార్డు తప్పనిసరి చేయడానికి గల కారణం ఏంటంటే రేషన్ కార్డు లేనటువంటి మందికి సగం మందికి ఎగ్గొట్టనీకే దానిలో ఉన్నటువంటి ఇంటెన్షన్.
ఇప్పుడు చేయాలనుకున్న వాళ్ళు ఎట్లయినా చేస్తారు. ఇప్పుడు ఇయ్యాలనుకున్నాడు వాడు బ్యాంకోడు మనకు రేషన్ కార్డుతో ఏం అవసరం మనకి, వాడు ఇచ్చిండు కదా. మరి మాఫీ చేసేటప్పుడు కూడా మనకు ఓకే, మరి ఈయన పేరు మీద రుణం ఉన్నది, ఈయనకు ఒక ఈ సర్వే నెంబర్ ఉన్నది, ఈయనకు భూమి ఉన్నది కాబట్టి ఓకే ఈయన క్రాప్ లోన్ తప్పనిసరిగా మాఫీ కావాలని చెప్పేసి మాఫీ చేయొచ్చు కదా. దానికి రేషన్ కార్డు అని చెప్పేసి, ఈకేవైసీ అని చెప్పేసి, ఇంకా చాలా సాంకేతిక కారణాలు అని చెప్పేసి ఒక 5-6 లక్షల మందికి అయితే రుణమాఫీ కాలేదు. ఇక అయితే కాకపోయిన తర్వాత ఏం జరిగిందంటే వాళ్ళందరూ ఇక లబోదిబోమనుడు, మనకు ఛానళ్ళలో చెప్పుడు, బయట కూడా వాళ్ళు పోయినప్పుడు అక్కడ ఇక్కడ నిరసనలు జరగడంతో వాళ్ళు అయితే కొంతమందికి ఇక సాంకేతిక కారణాల వల్ల కాలేదు, వాళ్ళకు కూడా మేము మళ్ళీ ఇంకొక షెడ్యూల్ పెడతాము, ఏవోలను ఏఈఓలతో మేము కుటుంబ నిర్ధారణ, ఫోటోలు దిగుడు, ఎవరికైతే కాలేదో వాళ్ళు పోయి ఏవోలను కలవాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో చెప్పాలని చెప్పేసి చెప్తున్నాము. మిగిలిన వాళ్ళు ఎవరు బాధపడద్దు, రంజిపడద్దు, మీకు కూడా చేస్తామని చెప్పేసి చెప్పిర్రు. ఓకే, ఇక్కడ దాకా మంచిగానే ఉన్నది. ఓకే, కుటుంబ నిర్ధారణ చేసుకున్నారు, ఫోటోలు దిగిర్రు, మాకు జరుగుతుంది ఇక అని చెప్పేసి అన్నదాతలు ఎంతో ఆశతోని ఎదురు చూస్తారు. ఇక ఇగవాయే అగవాయే, ఇక లేదు అగలేదు అని చెప్పేసి మళ్ళా చాలా మంది అడిగేసరికి ఇక నాలుగో విడత అని చెప్పేసి మొన్న వారం రోజుల కిందట నాలుగో విడతను ఒక మీటింగ్లో పూర్తి చేసిర్రు వాళ్ళు. అయితే వాళ్ళు చెప్పినటువంటి కుటుంబ నిర్ధారణ జరిగినటువంటి అన్నదాతలకు వాళ్ళు రుణమాఫీ చేసినటువంటి దానికి లెక్క కుదరడం లేదు. మరి చెప్పిందేమో షార్ట్ అంతున్నది, చేసిందేమో గింజ అంతున్నది అన్నట్టుగా వాళ్ళు మరి గింత చెప్పి గింతంత మందికి రుణమాఫీ చేసిర్రు. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంది? మరి మీరేగా చెప్పిర్రు గింత మందికి సాంకేతిక కారణాల వల్ల కాలేదు అని చెప్పేసి, మరి వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పటికీ ఇంకా కూడా 50,000 రూపాయలు రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది అధికారులు చేసినటువంటి తప్పిదం వల్ల కూడా చాలా మంది అన్నదాతలు నష్టపోయారు. ఆ తప్పిదాలు ఏంటయ్యా అంటే ఒకరి ఆధార్ కార్డును ఇంకొకరి బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయడంతో దగ్గర దగ్గర ఒక 30,000 నుంచి 40,000 మంది ఈ రకంగా రుణమాఫీ కాకుండా ఉన్నారు. మరి వాళ్ళకు రుణమాఫీ ఎట్లా? మరి అధికారులు చేసిన తప్పిదానికి అన్నదాతలు బాధ్యత వహిస్తారా? మరి ఇలాంటి తప్పులను రెక్టిఫై చేసి వాళ్ళకు కూడా రుణమాఫీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా? ఇంకొకటి, గల్ఫ్ పోయినటువంటి వాళ్లకు చాలా మంది అయితే వాళ్ళ భార్యల పేరు మీద రుణం తీసుకున్నారట, మరి వాళ్లకు మాఫీ కాలేదు. అంటే మనకు వచ్చినటువంటి సమాచారం మేరకైతే చాలా మందికి రుణమాఫీ అనేది గల్ఫ్ పోయిన వాళ్లకు కాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా తప్పనిసరిగా రుణమాఫీ అనేది చేయాలి. అయితే ఇక అసలు విషయానికి వస్తే ఇక 2 లక్షల పైన రుణమాఫీ పరిస్థితి ఏందయ్యా అంటే వాళ్ళు ఏం చెప్పారు, మాది రైతు సంక్షేమ పథకం, రైతు సంక్షేమ ప్రభుత్వము, 2 లక్షల లోపే కాదు 2 లక్షల పైన ఉన్న రుణాలను కూడా మేము మాఫీ చేస్తామని చెప్పేసి ప్రకటించి 2 లక్షల పైన ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో అది అన్నదాతలు బ్యాంకుల్లో కట్టేసుకుంటే మేము దానికి సపరేట్ షెడ్యూల్ ఇస్తాము, ఆ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారము 2 లక్షల వరకు మళ్ళీ రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే 2,30,000 ఉంటే పైన 30,000, 2,50,000 ఉంటే పైన 50,000 బ్యాంకులలో కట్టుకొని రెడీగా ఉండుర్రి, ఇక మేము వెంటనే రుణమాఫీ చేస్తాము, షెడ్యూల్ ప్రకటిస్తామని చెప్పేసి చెప్పుడుతోనే పాపం అన్నదాతలు ఏం చేసిర్రు అంటే, ఏమో నిజంగానే అవుతుంది కావచ్చు, ఏం చేద్దాం మరి 2 లక్షలన్నా మాఫీ అవుతుంది కదా అని చెప్పి ఇక ఉన్నదో లేదో అందరికి ఇందరికి పోయి అప్పో సప్పో చేసి తీసుకొచ్చుకొని బ్యాంకులలో అయితే కట్టిర్రు. ఇక అయితే ఇక బ్యాంకులలో గట్టిగా చూస్తారు, మరి ఏమైంది ఇక రుణమాఫీ అవుతుంది అన్నారు, మరి అయితే లేదు అయితే లేదు, ఏమైందా ఏమైందా అంటే ఇక 2 లక్షల వరకు రుణమాఫీనే ఇంకా కాలేదు, ఇక 2 లక్షల పైన రుణమాఫీ ఎట్లయితుంది అని ఆందోళన చెందుతారు. ఇక 2 లక్షల లోపు రుణమాఫీ మొన్న జరిగిపోయింది నాలుగో విడత, ఇక అది కూడా పూర్తి కాలేదు అనుకోర్రి, ఇంకా ఉన్నది. అయితే అప్పుడు రేవంత్ రెడ్డి ఏమన్నాడంటే తెలంగాణలో ఇక రుణమాఫీ ప్రక్రియ పూర్తయిపోయింది, ఇక సంపూర్ణ రుణమాఫీ జరిగిపోయింది అని అన్నాడు. అరే అమ్మ, మరి 2 లక్షల పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది, మరి డబ్బులు కట్టమంటారు కడితిమి ఏందయ్యా మరి అని చెప్పి చాలా మంది ఆందోళన చెందుతారు. మరి ఎట్లా, మరి వాళ్ళ గురించి ఏదో ఒకటి చెప్పాలి కదా. మరి 2 లక్షల పైన రుణమాఫీ గురించి మేము ఒక డేట్ చెప్తామనో, లేకపోతే 2 లక్షల రుణమాఫీ కాలేదు ఇంకా చేస్తాం దానికి టైం పడుతుందనో ఏదో ఒకటి చెప్పాలి కదా. మరి రుణమాఫీ అయిపోయింది అంటాడు ఏంది అని చెప్పి చాలా మంది ఆందోళన చెందుతారు ఇప్పటికి కూడా. మరి వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పాల్సినటువంటి బాధ్యత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి మీద అయితే ఉంది. మీరు చెప్పడం వల్లనే వాళ్ళు పైన ఉన్నటువంటి అమౌంట్ను కట్టుకొని చూస్తారు. వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా వేరే కానుంచి వెళ్ళి అప్పు చేసి అయినా తీసుకొచ్చి కట్టినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వెంటనే 2 లక్షల పైన ఉన్నటువంటి ఏదైతే రుణాలు ఉన్నాయో ఆ రుణాల మాఫీ కోసం అయితే ప్రక్రియను మొదలుపెట్టి ఖచ్చితంగా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా 2 లక్షల పైన ఉన్నటువంటి రుణాలను కూడా మాఫీ చేయాలని చెప్పేసి తెలంగాణ అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఖచ్చితంగా రుణమాఫీ ప్రక్రియ పూర్తి కాలేదు, ఇంకా కూడా సంపూర్ణ రుణమాఫీ అనేది కాలేదు. అందరికీ రుణమాఫీ జరిగినప్పుడే సంపూర్ణ రుణమాఫీ జరుగుతుంది. కాబట్టి మీ దగ్గర డబ్బులు లేకపోతే డబ్బులు లేవని చెప్పుర్రి, మేము మళ్ళీ డబ్బులు అడ్జస్ట్ అయిన తర్వాతకి మిగిలిన వాళ్ళకి మేము రుణమాఫీ చేస్తామని చెప్పుర్రి, మంచిగా ఉంటుంది. కానీ రుణమాఫీ అయిపోయిందని మాత్రం చెప్పకుర్రి. ఇగో గిది ఇక మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కుర్రి. మనకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వచ్చేటువంటి అన్నదాతల కోసం కానీ ప్రతి ఒక్క అప్డేట్ని అయితే వెంట వెంటనే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.